పశ్చిమ నియోజకవర్గంలోని ఇరవై మూడో డివిజన్లో వైసీపీ నాయకులు వై కోటి ఆధ్వర్యంలో జననేత స్వర్గీయ వైయస్సార్ డెబ్బై ఆరో జయంతి సభ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ఈ సభా కార్యక్రమానికి పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, పార్టీ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం ముఖ్య అతిథులుగా హాజరై ఆ ప్రాంతంలోని వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నాయకులు మాట్లాడుతూ వైయస్సార్ పాలన ఒక స్వర్ణ యుగమేనని, బడుగు బలహీన వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణమైన పాలన అందించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని కొనియాడారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో కోటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి స్థాయి కలిగిన వ్యక్తి విగ్రహానికి నగరపాలక సంస్థ అధికారులు దండ వేసే విధంగా నిచ్చెన్ను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొర్రపాటి ప్రేమ్ కుమార్ తో పాటు పలువురు పార్టీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు కూడా హాజరయ్యారు.
కోటేశ్వరరావు ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి డెబ్బై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ సందర్భంగా ఆయన జయంతి వేడుకలు మమ్మల్ని అందరినీ ఆహ్వానించి చాలా ఘనంగా ఈ వార్డులోని ప్రజానీకం చేసినందుకు చాలా సంతోషం, కొంత బాధ కూడా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఇంకా చాలా కాలం జీవించి ఉండవలసినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన మరణించడం, ఆయన మరణించిన తరువాత అనేకమైనటువంటి రాజకీయ పరిణామాలను కూడా మనం చూసాం. అలాంటి మహానుభావుడు మన మధ్యన లేకపోవడం.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలకు ఇరవై మూడో డివిజన్లో మా నాయకులతో నేను నిర్వహించడం జరిగింది. ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మనకు ముందు లేకపోయినా ఆయన గుర్తులు, ఆయన స్వరూపులు ఎప్పుడూ ఉంటాయి మనతోనే అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, అలాగే వార్డు డివిజన్ అధ్యక్షులు, అలాగే డివిజన్లో కార్యకర్తలందరం కలిసి ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి పూలదండేసి నివాళులు అర్పించాల్సి వచ్చింది. ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన రాజశేఖర రెడ్డికి ఎంత చేసినా రాజశేఖర రెడ్డి గారికి చాలా తక్కువే. మాకు ఇంకా అసంతృప్తి ఉంది. ఇంకా రాజశేఖర రెడ్డి గారికి ఇదే ఇక్కడ ఈ బొమ్మ కాడే ఎక్కడానికి ఒక విలువ లేని క్రేన్ పెట్టుకొని ఎక్కాల్సి వచ్చింది మా పరిస్థితి ఈరోజు. రాబోయే రోజుల్లో ఎవరో గౌరవ ముఖ్యమంత్రి గారు, కమిషనర్ గారు ఆలోచించాల్సిన విషయం ఒకటండి, మాది విన్నపం. దీనికి ఎక్కడానికి పూలమాల వేయడానికి కనీసం ఒక స్కాచ్ వెనక స్టెప్స్ అన్న కట్టాలి సార్. అదొక్కటే మేము అడుగుతున్నాం సార్. లేమ్స్ లేవు, అన్ని బొమ్మలకు ఉండే, కానీ ఒక రాజశేఖర రెడ్డి గారి బొమ్మకే లేకపోవడం చాలా దుర్మార్గం. దయచేసి మేము రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏంటంటే నా తరపు నుంచి ఆ ఒక్క స్టెప్ అనేది వేయించండి, అదొకటే మేము కోరుకున్నాం సార్.